వచ్చేటువంటి 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణానికి సంబంధించి చాలా రకాల వాదనలు మొదలైనాయి. ఏంటంటే ఇప్పుడు చంద్రగ్రహణము సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుంది కదా! అయితే ఈ చంద్రగ్రహణానికి సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటి? అదేవిధంగా ఇప్పుడు ఇంకొక ధర్మ సంశయం ఏంటంటే ఈ చంద్రగ్రహణం సమయంలో వినాయక నిమజ్జనం కూడా వచ్చింది. అయితే వినాయక నిమజ్జనానికి చంద్రగ్రహణానికి ఉండేటువంటి లంకే అంటే లింక్ ఏముంది? అదేవిధంగా ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి సందర్భంలో ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు, గ్రహణ నిమజ్జన సమయంలో ఎలాంటి నియమాల్ని పాటించాలి, ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము సవిస్తరంగా తెలుసుకుందాం. ముందుగా చంద్రగ్రహణం గురించి వివరణ. భారతదేశంలో సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ 7వ తారీఖు, అంటే ఇప్పుడు వచ్చేటువంటి సెప్టెంబర్ 7వ తారీఖు నాడు, అంటే విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పున్నమ శనివారం రోజున రాత్రి 9:57 శతభిష నక్షత్రయుక్త కుంభరాశి నందు రాహుగ్రస్తంగా వచ్చేటువంటి చంద్రగ్రహణము అది సంపూర్ణంగా ఏర్పడబోతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అని గ్రహించండి. ఇది ఈ చంద్రగ్రహణం ఏదైతే ఉందో ఇది భారతదేశంలో సంపూర్ణంగా కనబడుతుంది, అంటే పూర్తిగా కనబడుతుంది. ఇది ముఖ్యంగా న్యూఢిల్లీ కాలమానం ప్రకారము లెక్కగట్టినట్టయితే దృక్ సిద్ధాంత ప్రకారంగా సెప్టెంబర్ 7వ తారీఖు సాయంత్రం అంటే రాత్రి ప్రారంభ కాలంలో రాత్రి 9:57 ప్రారంభమయ్యి సెప్టెంబర్ 8 తెల్లవారుజామున అంటే 12 తర్వాత తేదీ మారుతుంది కాబట్టి రాత్రి 1:26 ముగుస్తుంది. ఈ గ్రహణం అనేది ఆసియా, ఆఫ్రికా, యూరప్ మరియు ఆస్ట్రేలియాలో కూడా కనిపిస్తుంది. అంటే సంపూర్ణంగా ఈ గ్రహణము కనబడుతుందని అర్థం చేసుకోండి. హైదరాబాదు స్థానిక కాలమానాన్ని లెక్కించి ఈ సమయాన్ని అనుసరించి, అంటే LMT local mean time అనుసరించి ఆ రోజు చంద్రగ్రహణ సమయాలు ఇలా ఉన్నాయి. ఇది గ్రహించండి. చంద్రగ్రహణం రోజు సూర్యాస్తమయము సాయంత్రము 6:08 అవుతుంది. చంద్రోదయము సాయంకాలం 6:27 ఉంటుంది. చంద్రాస్తమయము తెల్లవారి అంటే సెప్టెంబర్ 8వ తారీఖు 5:19 అవుతుంది. చంద్రగ్రహణ స్పర్శ ఎప్పుడు ఏర్పడుతుందంటే రాత్రి 9:36 చంద్రగ్రహణ స్పర్శ ఉంటుంది. చంద్రగ్రహణ ఉన్మీలన కాలము ఎప్పుడంటే రాత్రి 11 గంటలకు ఉంటుంది. గ్రహణ మధ్యకాలం అంటే గ్రహణ ప్రారంభము 11 అయితే గ్రహణ మధ్యకాలం వచ్చేసి రాత్రి 11:41. గ్రహణం విడిచే సమయం ఏంటంటే 1:22. గ్రహణ మోక్షకాలం అంటే విడిచిన తర్వాత రాత్రి 1:25. గ్రహణము ఆద్యంతం అంతా కూడా తెల్లవారుజామున 3:49 వరకు ఉంటుంది. ఈ గ్రహణం అనేది కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి ఈ గ్రహణాన్ని కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, వృశ్చిక కర్కాటక రాశి వాళ్ళు చూడకుండా ఉంటే ఉత్తమము. వీలైనంత వరకు ఆ రోజు ఏం చేయాలి అంటే సాయంత్రం 5 గంటల లోపే భోజనాలు కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి చేసేయండి. రాత్రి భోజనము లేదా పలహారాలు ఆ రోజు పనికిరావు. కానీ పిల్లలు ఉంటారు కదా, చిన్న బుజ్జి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కానివ్వండి, రోగగ్రస్తులు కానివ్వండి, గర్భిణీ స్త్రీలకు ఈ నియమాలు వర్తించవు. చక్కగా వాళ్ళు భోజనం చేయొచ్చు, అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. గ్రహణ ఫలితాలు ఎలా ఉన్నాయి మనం తెలుసుకుందాం ఇప్పుడు. మేషరాశి, కన్యరాశి, అదేవిధంగా వృషభ ధనస్సు రాశి వాళ్ళకి ఈ గ్రహణము చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతుంది. ఈ గ్రహణం వల్ల లాభాలు పొందే రాశులు ఇవి. అదేవిధంగా మధ్యమ ఫలితాలు మిథున రాశి, సింహరాశి, తులా, మకర రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కుంభ, కర్కాటక, వృశ్చిక, మీన రాశుల వారికి అధమ ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు వీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి రాశుల వాళ్ళు ఈ గ్రహణము ముగిసిన తర్వాత, అంటే కుంభరాశి వాళ్ళు ముగిసిన తర్వాత వెండి చంద్రబింబం తీసుకోండి. తీసుకొని దాన్ని కొంచెం నెయ్యిలో వేసి ఒక రాగి పాత్రలో ఆ నెయ్యి పోసి దాన్ని దానం చేసుకోండి. వీలైతే తండులాలు అంటే బియ్యం దానం చేయండి ఆ రోజు తెల్లవారుజామున. ఇక వైదిక పరంగా మనం గ్రహణం గురించి చిన్న వివరణ ఇచ్చుకుందాము. వేదాలు మరియు ధర్మశాస్త్రాల ప్రకారము చంద్రగ్రహణం అనేది రాహు లేదా కేతు గ్రహాల వల్ల సంభవిస్తుంది. చంద్రగ్రహణమే కాదు, సూర్యగ్రహణం కూడా ఉంటుంది. అయితే ఈ గ్రహాలు అనేవి తొమ్మిది అనుకుంటాం, 9 కాదు, 7 గ్రహాలే ఉంటాయి. ఈ రాహుకేతువులు చంద్రుడు రవి యొక్క నీడలు, నోట్స్ అంటారు వీటిని. అయితే ఈ పురాణాల ప్రకారము రాహువు లేదా కేతువు చంద్రుణ్ణి లేదా సూర్యుడిని మింగడం వల్ల గ్రహణం ఏర్పడుతుంది అని చెప్పేసి ఒక వివరణ ఉంది. దానికి పెద్ద వైదిక పురాణాల ప్రకారంగా ఒక చరిత్ర కూడా ఉంది. అది మనము తర్వాత చెప్పుకుందాం, ఇప్పుడు ఆ విషయం అవసరం లేదు. మరి సూర్యుడు తన కాంతిని ఇచ్చినటువంటి కాంతిని చంద్రుడు అడ్డుపడడం వల్ల ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది అని చెప్పేసి వేదాల్లో, అంటే ముఖ్యంగా ఋగ్వేదంలో దీని ప్రస్తావన ఉంది. ఇంకొకటి ఏమిటంటే పంచవింశ బ్రాహ్మణంలో అత్రి మహర్షి 4 మంత్రాలతో గ్రహణం వల్ల వచ్చినటువంటి చీకటిని తొలగించాడని చెప్పబడింది. అంటే అత్రి మహర్షి గ్రహణం పట్టినప్పుడు వచ్చేటువంటి చీకటిని తొలగించాడు ఒక బ్రాహ్మణాలలో ఒక వివరణ కూడా ఉంది. అయితే హిందూ ధర్మ ప్రకారము ఈ గ్రహణాలు అనేవి అత్యంత పవిత్రమైనటువంటివి, అత్యంత అశుభకరమైనటువంటివి కూడా మీరు గ్రహించండి. ఎందుకంటే ఒకే వరుసలో 3 గ్రహాలు ఉంటాయి కాబట్టి ఆ గ్రహ సందర్భంలో ఒక నెగటివ్ ఫోర్స్ అనేది భూమి మీదకి రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే జ్యోతిషపరంగా చూసినట్టయితే గ్రహణం అనేది మనకు ఒకే సరళ రేఖలో భూమి, చంద్రుడు, రవి ఈ 3 రావడం వల్ల వచ్చేటువంటి ఒక విశేషమైనటువంటి ప్రకృతి విశేషము అని చెప్పొచ్చు. అయితే ఈ గ్రహణము సందర్భంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాల్లో ఇప్పటికీ చాలా వాదనలు ఉన్నాయి. ఏమిటంటే దాదాపు ముఖ్యంగా మీరు గమనించినట్టయితే దేవాలయాలన్నీ మూసివేయబడతాయి. ఎందుకు మూసేస్తారు అనేది మనము ఒకసారి తెలుసుకుందాము. సహజంగా నేను చాలా వీడియోలో చెప్పాను, దేవాలయాలు అనేవి ఒక శక్తి కేంద్రాలుగా గ్రహించండి. శక్తిని జనరేట్ చేసేటువంటి ఉత్పత్తి కేంద్రాలుగా మనము గ్రహించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో ఎక్కడైతే మనకు దేవాలయంలో వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది అక్యుములేట్ అయ్యి ఆ స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే గర్భాలయంలో ఉండేటువంటి మూర్తి నుండి మనకి ఒక రకమైనటువంటి శక్తి అనేది వెదజల్లబడుతుంది. అందుకోసమే ఆ సమయంలో అంటే దేవాలయాల గ్రహణ సమయంలో గనక తెరిచి ఉన్నట్టయితే ఆ శక్తికి సంబంధించి మనం ఇబ్బందికరమైనటువంటి స్థితులు, అంటే మానవ మాత్రమైనటువంటి మనము ఆ శక్తిని తట్టుకునే కెపాసిటీ ఉండదు. కాబట్టి దాన్ని నిషేధించడం జరిగింది. మరి దానికి మా గుళ్ళు మూసేస్తామంటే ఎవరు ఊరుకోరు కదా! దానికి ఏం చెప్పారు? దేవుడు మైలబడతాడు అని చెప్పి ఆ రకమైనటువంటి భయాన్ని ఏర్పరిచి దేవాలయాల్ని మూసివేయడం జరుగుతుంది. అంటే మూర్తి మైలబడడం ఉండదు. వాస్తవానికి భగవంతుడికి మైల లేదా శుచి రెండు ఉండవు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, మనుషులకు అర్థం కాని విషయాలన్నీ కూడా దేవుడితో ముడిపెట్టి మనల్ని నిలువరింపజేశారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం ఇంకోటి ఏంటంటే, భగవంతుని యొక్క శక్తిని మనము ప్రతి క్షణం కూడా దేవాలయాల రూపంలో మనం స్వీకరిస్తూ ఉంటాం. కాబట్టి ఆ శక్తిని మనము తీసుకునే క్రమంలో ప్రకృతిలో సంభవించేటువంటి ఉత్పాతాలన్నీ కూడా మనము గ్రహించకుండా నష్టపోతూ ఉంటాం. కాబట్టి మన పూర్వీకులు ఏం చేశారనంటే ఈ యొక్క భయాలు పెట్టారు. అదొకటి. ఇంకోటి ఏమిటంటే భోజనం గురించి మాట్లాడదాం. భోజనము చేయవచ్చా? గ్రహణ కాలంలో భోజనాలు ఎందుకు నిషేధించారు అనంటే, సాధారణంగా గ్రహణ కాలంలో 3 గ్రహాలు ఒకే వరుసలో ఉంటాయి. గ్రహణం సంగతి పక్కన పెడదాం ఫస్ట్. ఒక 2 నిమిషాలు మాట్లాడితే, అసలు అమావాస్య రోజు భోజన నిషేధం ఉంది. అమావాస్య రోజు భోజనం చేయకూడదు. అంటే ఎవరైతే పితృదేవతలు తృప్తి కావాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళ తృప్తి కోసము ఆ రోజు ఒకే పూట భోజనం చేస్తాం. ఎందుకనంటే దానికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, మనకు ఆ రోజు చంద్రుడి యొక్క బలం ఉండదు. చంద్రుడు 0 డిగ్రీస్‌లో ఉంటాడు కాబట్టి, ఆ రోజు మనకు తినేటువంటి చంద్రుడు ఓషధులకు అధిపతి, అన్నానికి అధిపతి. కాబట్టి ఆ రోజు చంద్రుడి యొక్క బలం ఉండదు కాబట్టి తినేటువంటి ఆహారం ఏదైతే ఉందో అది ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వైరస్ ప్రబలే అవకాశం ఉంటుంది. దానివల్ల కొత్త రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజు భోజనాన్ని నిషేధించారు అమావాస్య రోజు. మరి అలాంటి అమావాస్యకి అంత ఉన్నప్పుడు గ్రహణ సమయంలో 3 గ్రహాలు ఒకే వరుసలో ఉంటాయి కదా! అలాంటప్పుడు మరి భోజనం చేయొచ్చా? భోజనం చేయకూడదు. భోజనం అనేది గ్రహణ సమయంలో ఖచ్చితంగా పనికిరాదు. ఎందుకనంటే మన శరీరంలో ఉండేటువంటి అన్నం అనేది ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అల్ట్రావైలెట్ రేస్ తీసుకొని అబ్జర్వ్ చేసే కేపబిలిటీ ఉండదు కాబట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని నిషేధించడం జరిగింది. సరే, తింటే ఏమవుతుంది? మేము తిని చూపెడతాం. గ్రహణ సమయంలో చంద్రుడి కిందనే కూర్చొని మేము భోజనం చేస్తాం, కూరగాయలు కోస్తాం, కోయండి, ఏం పర్వాలేదు. తినండి, ఏం పర్వాలేదు. మీకు అరిగించుకునే శక్తి ఉన్నప్పుడు మీరు చేసుకోండి. కానీ ఎందుకు నిషేధం విధించారు అంటే అందరి శక్తి సమానంగా ఉండదు.
ఒక్కొక్కళ్ళకి ఒక స్థాయి, శక్తి స్థాయిలన్నీ వేరువేరుగా ఉంటాయి. కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకునే కెపబిలిటీని బట్టి అతని యొక్క శక్తి అనేది కేంద్రీకృతమై ఉంటుంది. శక్తి అనేది అనుభవించేటువంటి శక్తి మార్గం అనేది వేరుగా ఉంటుంది. కాబట్టి అందరికీ ఇబ్బంది అవుతుందా అంటే అందరికీ ఉండదు. మరి సైంటిఫిక్ స్టడీస్ ఏం చెప్తున్నాయి? సాధారణంగా పున్నమి గడియల్లో, అదేవిధంగా అమావాస్య గడియలలో మానసిక ప్రకోపాలు పెరుగుతాయి. ఆ సమయంలో హత్యలు కానీ ఆత్మహత్యలు కానీ పెరుగుతాయని చెప్పారు కదా. మరి ఎందుకైంది ఇది? కేవలం చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి ఆ మనస్సును వికలం చేసే శక్తి ఉంటుంది కాబట్టి అందుకు అవుతుంది అది. అన్నిటికీ సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. మనము సైంటిఫిక్ స్టడీస్ ఏదైతే ఇప్పుడు ఆంగ్ల ప్రభావంతో మనం చేసేటువంటి సైంటిఫిక్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అదే ఆన్సర్ ఇస్తున్నాయి. కాకపోతే మనం చెప్పేది పూర్వీకులు చెప్పినటువంటి గ్రంథాల్లో ఉన్నాయి కాబట్టి మనం నమ్మం. అదొకటి. ఇంకోటి ఏంటంటే గర్భిణీ స్త్రీల గురించి ఒక చర్చ జరుగుతూ ఉంటుంది ఎవ్రీ టైం. అంటే ప్రతిసారి కూడా గర్భిణీ స్త్రీలు గ్రహణం మొరితో పుడతారు లేదా ఇబ్బందికరమైనటువంటి స్థితులు ఎదుర్కొంటారు అది అని అంటారు. నేను ఒకటే చెప్తాను, తల్లి గర్భము చాలా సెన్సిటివ్గా ఉంటుంది. తల్లి గర్భము అనేది ఒక భగవంతుడు భూమి మీదికి రావడానికి మార్గం అని గ్రహించండి. తల్లి గర్భం అనేది అంత ఆషామాష ఏమి కాదు. భగవంతుడు భూమి మీదికి రావాలన్నా తల్లి గర్భం తప్ప ఇంకా వేరే దారి లేదండి. జస్ట్ లైక్ that అవతారాలు తీసుకొని రాడు. ఎవరైనా సరే తల్లి గర్భం నుండి భూమి మీదకి రావాల్సిందే. అది జీసస్ అయినా, కృష్ణుడైనా, లేకపోతే ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా. కాబట్టి అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే తల్లి గర్భం అనేది అంత పవిత్రమైనటువంటిది. మరి అట్లాంటి తల్లి గర్భాన్ని సంరక్షించుకునేటువంటి అవసరాన్ని మన పూర్వీకులు గుర్తించారు. గుర్తించి దానికి సంబంధించినటువంటి దానిలో ఈ యొక్క నియమాలని పెట్టడం జరిగింది. గర్భంలో ఉండేటువంటి శిశువుకి ఏ ప్రమాదం జరగకుండా ఇవి చేశారు. అంతెందుకు ఇప్పుడు మీరు గ్రహించండి, మరి చంద్రుడు మీరు అంత శక్తి ఉన్నట్టు ఉండే వ్యక్తులు కదా మీరు అందరూ కూడా, నేరుగా చూడండి సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ చూడగలుగుతారు? కళ్ళు పోతాయి. ఎందుకు అంటే సైంటిఫికల్లీ ప్రూవ్డ్. ఏంటిది? ఏదైతే చంద్రుడు లేదా సూర్యకిరణాల నుండి వచ్చేటువంటి కిరణాలు ఏవైతే ఉంటాయో అవి యూవీ రేసెస్గా మారుతాయి, అల్ట్రావైలెట్ రేసెస్గా మారి కంటిని నేరుగా చూస్తే దెబ్బతినేటువంటి ప్రమాదం ఉందని గ్రహించి వాళ్ళు నేరుగా చూడొద్దని చెప్తారు కదా. మరి మన శాస్త్రంలో ఎలాంటి సైంటిఫిక్ ఎక్విప్మెంట్స్, వైజ్ఞానిక పరికరాలు లేని సమయంలోనే ఇవన్నీ చేశారు, నిరూపించారు కూడా. కాబట్టి మన శాస్త్రం అంతా కూడా ఒక పుక్కిట పురాణం అని చెప్పేసి అనడం మానివేసి ఏదైతే శాస్త్ర ప్రమాణం ఉందో దాన్ని మీరు గ్రహించి దాని ప్రకారంగా మీరు శాస్త్రం చెప్పిన విధంగా ఉండండి. అంటే శాస్త్రం అనేది ఇప్పుడు ఏమంటారు, పురాణాలు కాంతా సంహితాలు, శాస్త్రం అనేది ప్రభు సంహితాలు అంటారు. అంటే ఒక ప్రభువు ఏ విధంగా అయితే చట్టం చేసి ఇది ఇలాగే ఉంటుందంటే అలాగే ఉండాలి అని చెప్తారో శాస్త్రం అలా చెప్తుంది. కాబట్టి శాస్త్ర ప్రమాణం మనకి ఇంపార్టెంట్.